కృష్ణుని పుట్టుక, శ్రీకృష్ణ జన్మాష్టమి కథ గురించి ఇప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. కృష్ణుడి జన్మస్థలం భౌగోళికంగా ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మధుర అనే నగరంలో ఆయన పుట్టారు. ఆ కాలంలో యాదవుల కులానికి ఉగ్రసేనుడు అనే ప్రముఖ నాయకుడు ఉండేవాడు. ఉగ్రసేనుడికి వయసు పైబడుతూ ఉంటుంది. అత్యాశతో ఎలాగైనా అధికారం దక్కించుకోవాలనే ఆయన కుమారుడైన కంసుడికి తండ్రి చనిపోయే వరకు ఆగే ఓపిక కూడా లేదు. సొంత తండ్రిని చెరసాలలో పెట్టించి నాయకుడవుతాడు. అలాగే ఈశాన్యం దిక్కున ఉండే జారసంధుడు అనే పరమ క్రూరుడైన చక్రవర్తితో పొత్తు పెట్టుకుంటాడు. తెలిసిన ప్రపంచాన్నంతటినీ జయించాలి అనేది జారసంధుని కల. పరమ క్రూరమైన సైనిక బలంతో జారసంధుని అధికారం చాలా వేగంగా పెరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో శక్తివంతునిగా కావడానికి అదొక్కటే మార్గం కావడంతో కంసుడు అతనితో పొత్తు పెట్టుకుంటాడు. కృష్ణుని చంపాలని కంసుడు ఎందుకు అనుకున్నాడు? కంసుడు చెల్లెలు దేవకి వసుదేవుడు అనే అతన్ని పెళ్లి చేసుకుంటుంది. అతను ఇంకో యాదవ నాయకుడు. పెళ్లి జరిగిన తర్వాత కంసుడు తన రథంలో ఈ కొత్త జంటని తీసుకెళ్తుండగా ఆకాశం నుండి ఆకాశవాణి, ఓ కంస, నీ చెల్లెలి పెళ్లి తర్వాత ఎంతో సంతోషంతో నువ్వు ఆమెను తీసుకెళ్తున్నావు. ఈ చెల్లెలికి పుట్టే ఎనిమిదవ సంతానం నిన్ను చంపుతాడు, అదే నీ అంతమని చెబుతుంది. వెంటనే కంసుడు కోపోద్రిక్తుడవుతాడు. ఆమె ఎనిమిదవ కుమారుడు వచ్చి నన్ను చంపుతాడా? నేను ఆమెను ఇప్పుడే చంపేస్తాను. ఆమెకి ఎనిమిదవ కుమారుడు ఎలా పుడతాడో చూద్దామంటాడు. తన కత్తితో అక్కడికక్కడే సొంత చెల్లెలి తలని నరికేయాలి అనుకుంటాడు. పెళ్లి కొడుకు అయిన వాసుదేవుడు కంసుడితో ప్రాధేయపడతాడు. దయచేసి ఆమెను బతకనివ్వు, ఇంత ఘోరం ఎలా చేయగలవు? ఆమె నీ చెల్లెలు, పైగా మేమిప్పుడే పెళ్లి చేసుకున్నాము, ఇక్కడికిక్కడే ఆమెను ఎలా నరుకుతావు అంటాడు. అందుకు కంసుడు, ఆమె ఎనిమిదవ కుమారుడు నన్ను చంపుతాడు, అటువంటిదేదీ జరగనివ్వను అంటాడు. అప్పుడు వసుదేవుడు ఒక ఒప్పందం చేసుకుంటాడు. పుట్టగానే మా బిడ్డల్ని నీకు అప్పచెబుతాము, నువ్వు వాళ్ళని చంపుకోవచ్చు, కానీ దయచేసి ప్రస్తుతానికి నా భార్యని వదిలేయి అంటాడు. కానీ తన ప్రాణం దాని భద్రత గురించి మరీ అతిగా గాబరా పడుతున్న కంసుడు తన చెల్లెల్ని ఇంకా బావను ఎప్పుడూ గమనించగలిగే గృహ నిర్బంధంలో ఉంచుతాడు. మొదటి బిడ్డ పుట్టగానే ఆ కాపలాదారులు కంసుడికి తెలియజేస్తారు. అతను వచ్చినప్పుడు దేవకి వసుదేవులు ఏడుస్తూ, నిన్ను చంపేది ఎనిమిదవ బిడ్డ కదా, దయచేసి ఈ బిడ్డను వదిలేయి అంటూ అతన్ని బ్రతిమలాడతారు. అందుకు కంసుడు, నేను ఏ అవకాశమూ తీసుకోదలుచుకోలేదు అంటాడు. ఆ బిడ్డ కాళ్ళు పట్టుకొని పైకి ఎత్తి బండకేసి బాదుతాడు. బిడ్డ పుట్టిన ప్రతిసారి ఇలాగే కొనసాగుతుంది. వాళ్ళు కంసుడిని ఎన్నో విధాలుగా ప్రాధేయపడతారు. కానీ అతను ఒక్క బిడ్డను కూడా విడిచిపెట్టడు. పుట్టిన ఆరుగురు బిడ్డల్ని ఈ విధంగా చంపుతాడు.
బలరాముడు గోకులానికి ఎలా చేరతాడు? దేవకి వసుదేవులు ఈ కంసుడు చేసే పనులు చూసి విసిగిపోతారు. ఆ రాజ్యంలోని ప్రజలు కంసుడు అంటే ఎంతో భయపడిపోతూ ఉండేవారు. ఎప్పుడూ ఎవరో ఒకరితో గొడవ పడడం, పిల్లల్ని ఇలా చంపడం చూసి కాలక్రమేణా వాళ్ళు కూడా ఆ రాజు చేసే ఇలాంటి ఆకృత్యాలతో విసిగిపోతారు. మెల్లగా రాజాంతపురంలోనే తిరుగుబాటు మొదలవుతుంది. అందువల్ల ఏడో బిడ్డ పుట్టినప్పుడు వాసుదేవుడు ఆ బిడ్డని రహస్యంగా కోట నుండి బయటకు పంపించి మరెక్కడో అప్పుడే పుట్టిన బిడ్డని తీసుకువచ్చి తన బిడ్డ స్థానంలో ఉంచగలుగుతాడు. తన బిడ్డని వసుదేవుడు యమునా నది దాటించి గోకులానికి చేర్చి తన మరొక భార్య అయిన రోహిణికి అప్పజెప్తారు. ఆ బిడ్డ పేరు బలరాముడు. అతను పెద్ద ఆజానుబాహుడిగా ఎదుగుతాడు. అలాగే అతని బలం గురించి ఇంకా అతను చేసిన సాహసాల గురించి ఎన్నో కథలు కూడా ఉన్నాయి. వాసుదేవుడు కృష్ణుణ్ణి గోకులానికి తీసుకువెళ్లడం, ఎనిమిదవ బిడ్డ పుట్టబోతున్నాడు అనగానే కంసుడిలో నిజంగానే కంగారు మొదలవుతుంది. ఇన్ని రోజులుగా వాళ్ళు గృహ నిర్బంధంలో ఉన్నారు. కానీ ఇక ఇప్పుడు అతను వాసుదేవుడికి సంకెళ్ళు వేయించి దేవకీని చెరసాలలో బంధిస్తాడు. వారికి పౌర్ణమి తర్వాత బహుళ పక్షంలో ఎనిమిదవ రోజున బిడ్డ పుడతాడు. ఆ రాత్రి ఒక్కడే కుండపోత వర్షం ఇంకా ఉరుములు ఏదన్నా అవుతుందేమోనని కంసుడు ఎవ్వరినీ ఆ చెరసాలలోకి వెళ్ళనిచ్చేవాడు కాదు. అతను తనకి బంధువైన పూతన అనే నమ్మకస్తురాలిని మంత్రసానిగా నియమిస్తాడు. వారి ప్రణాళిక ఏమిటంటే, బాగా గమనిస్తూ బిడ్డ పుట్టగానే ఆ బిడ్డను కంసుడికి అప్పజెబితే కంసుడు ఆ బిడ్డను చంపుతాడు. ఇప్పుడిక కంసుడికి నిజంగానే అనుమానం వస్తుంది. అతను అక్కడ ఉన్న వాళ్ళందరినీ విచారిస్తాడు. కాపలాదారులు నిద్రపోయారు. పూతన బయటికి వెళ్ళిపోయింది. ఎవరూ ఏమీ ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళందరికీ వాళ్ళ ప్రాణాలు ముఖ్యం. ఇలా చేయకపోతే నువ్వు చస్తావు అంటూ మీరు బెదిరించి పనులు చేయించుకోవాలనుకుంటే మొదట్లో అది మీకు ప్రయోజనకరంగానే ఉన్నట్లు అనిపిస్తుంది. కావలసినవి మీరు కోరుకున్నట్లుగా జరుగుతాయి. కానీ కొంతకాలం తర్వాత అది పెద్ద సమస్య అవుతుంది. ఏదైనా మీరు కోరుకున్న విధంగా జరగకపోతే వాళ్ళు ప్రాణాలు పోతాయని వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు మీ చుట్టూ అంతా బాగానే ఉంది అన్నట్టు ఒక కల్పిత వాతావరణాన్ని సృష్టిస్తారు. మీరు భయపెట్టి పనులు చేయిస్తే మీరు ఎదుర్కోవాల్సిన పర్యవసానం ఇదే. ఇది ఇలా ఉండగా కృష్ణుడు గోకులంలో నాయకుడి కొడుకు అయినప్పటికీ అతను ఒక సాధారణ గోవుల కాపరిగా పెరుగుతాడు. ఆయన జీవితంలో ఆయన చుట్టూ ఎన్నో అద్భుతాలు, సాహసాలు జరుగుతాయి. పురిటి నొప్పులు వస్తాయి, పోతాయి, వస్తాయి, పోతాయి. పూతన చాలాసేపు వేచి ఉంటుంది. అయినా ప్రసవం జరగదు. ఇంటికెళ్ళి వద్దామనుకుని రాత్రి సమయంలో బయటికి వెళ్తుంది. కానీ ఆమె ఇంటికి వెళ్ళేసరికి ఉన్నట్టుండి భారీ వర్షం పడుతుంది. వీధులన్నీ వరద నీటితో నిండిపోతాయి. ఇక ఈ పరిస్థితుల్లో పూతన తిరిగి చెరసాలకు వెళ్ళలేకపోతుంది.
సరిగ్గా అప్పుడే ఒక బిడ్డ పుడతాడు. ఇంకా మరో అద్భుతం జరుగుతుంది. ఆ చెరసాల తలుపులు వాటికవే తెరుచుకుంటాయి. కాపలాదారులు అందరూ మత్తు నిద్రలోకి జారుకుంటారు. సంకెళ్ళు తెగిపోతాయి. వెంటనే వాసుదేవుడు బిడ్డ పుట్టుకలో ఏదో దైవ సంకల్పం ఉందని అర్థం చేసుకుంటాడు. అతను ఆ బిడ్డను తీసుకుని ఏం చెయ్యాలో సహజంగా తెలిసినట్టుగా యమునా నదిలోకి నడుచుకుంటూ వెళతాడు. ఆ ప్రదేశమంతా వరద నీటితో పొంగి పొర్లుతున్న ఆశ్చర్యకరంగా నది ఇవతల నుండి అవతల వరకు రేవు మాత్రం చక్కగా సునాయాసంగా నడవగలిగేలాగా ఉంటుంది. దానిపై నుండి నడుస్తూ నదిని దాటి యశోదానందుల ఇంటికి వెళతాడు. యశోద సరిగ్గా అప్పుడే ఒక ఆడబిడ్డకు జన్మనిస్తుంది. ఆమెకు విపరీతమైన పురిటి నొప్పుల వల్ల స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. వాసుదేవుడు ఆ ఆడబిడ్డని కృష్ణుణ్ణి మార్చేస్తాడు. ఆ ఆడబిడ్డని తీసుకొని చెరసాలకి తిరిగి వస్తాడు. ఎనిమిదవ బిడ్డని చంపడానికి ప్రయత్నిస్తున్న కంసుడు. అప్పుడు ఆడబిడ్డ ఏడుస్తుంది. కాపలాదారులు విని వెళ్ళి విషయాన్ని కంసుడికి చెబుతారు. అప్పటికి పూతన తిరిగి వస్తుంది. కంసుడు వచ్చి ఆ ఆడబిడ్డని చూస్తాడు. అతడికి అక్కడ ఏదో జరిగిందన్న అనుమానం వచ్చి పూతనని, ఇది నిజమేనా, బిడ్డ పుట్టినప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావా అని అడుగుతాడు. పూతన ప్రాణభయంతో నేను ఉన్నాను, స్వయంగా నా కళ్ళతో చూశాను అని చెబుతుంది. మరింత నమ్మకం కలిగించడం కోసం ఈ బిడ్డ సరిగ్గా ఇక్కడే నా కళ్ళ ముందే పుట్టింది అని చెబుతుంది. దేవకి వసుదేవులు, ఇది ఒక ఆడబిడ్డ, ఈ పిల్ల నిన్ను చంపలేదు, పుట్టింది మగపిల్లవాడు అయి ఉంటే అతను నిన్ను చంపేవాడేమో, కానీ పుట్టింది ఆడబిడ్డ, దయచేసి ఈమెను వదిలిపెట్టు అంటారు. కానీ కంసుడు లేదు, నేను ఎటువంటి అవకాశం తీసుకోదలుచుకోలేదు అంటాడు. అతడు బిడ్డ కాళ్ళు పట్టుకొని పైకి లేపి నేల మీదకి విసరాలనుకుంటాడు. అతను అలా చేయబోతూ ఉండగా ఆ బిడ్డ చేతుల్లోంచి జారి కిటికీల గుండా బయటికి వెళ్ళి కంసుడి వంక చూసి నవ్వుతూ, నిన్ను చంపేవాడు మరొక చోట ఉన్నాడు అంటుంది.